వర్షాలు బాగా పడి రైతన్నలకు సిరులు కురియాలని కోరుకుంటూ ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. తొలకరి భావకవిత. తొలకరి పలకరించే ధరణి పులకరించే, తొలకరి పలకరించే ధరణి పులకరించే, దైవం కనికరించే ప్రకృతి పరవశించే, పుడమి తల్లి తడిసి ఇచ్చే మట్టి వాసనలు, మోయాల్సి వచ్చే విద్యార్థులు పుస్తకాల మూటలు, పురివిప్పి నెమళ్ళు నాట్యం చేసే సంతోషంతో రైతన్న పొలం దున్నే, సంతోషాన్ని తెచ్చేను వర్షం వెల్లి విరిసేను హర్షం, సంతోషాన్ని తెచ్చేను వర్షం వెల్లి విరిసేను హర్షం. చల్లటి దుప్పటి పరుచుకున్నది ఆకాశం, చిన్నారుల బుడిబుడి అడుగులతో వచ్చింది సంతోషం. రైతన్నకు విశ్రాంతి కలిగించేను గ్రీష్మం, పొలాలకు హలాలకు పని కల్పించేను వర్షం. విహారయాత్రలకు పులు స్టాపులు, విద్యాలయాలకు పరుగో పరుగులు. అమ్మ ఒడి నుండి బడికి వెళ్ళే సమయం వచ్చే, చదువుల బడి గంటలకు మోగే కాలం వచ్చే. సంతరించుకున్నవి కొత్త వాతావరణం పాఠశాలలు, సంతోషంతో వెలుగులు నింపుకున్నవి చిన్నారుల మొహాలు. పసిపాపల బోసినవ్వులు విరబూసే, మనసు జ్ఞాపకాల పందిళ్ళు వేసే. అంతటా నూతన కల వచ్చే కొత్త బట్టలు పుస్తకాలతో, తలపట్టుకునేరు తల్లిదండ్రులు అధిక ఫీజులతో. దైవకృపతో చేరాలి విద్యార్థులు బంగారు భవిష్యత్ లోకాలు, దైవకృపతో చేరాలి విద్యార్థులు బంగారు భవిష్యత్ లోకాలు. స్వయం కృషితో కావాలి రేపటి దిశానిర్దేశకులు, కలగాలి మనందరికీ సిరి సంపదలు. కొత్త ప్రభుత్వాలు కొలువుదీరిన వేళ అందివాలి విద్యార్థి లోకానికి చేయూత అన్ని వైపుల ఈ శుభవేళ. ప్రజలందరి లోగిళ్ళు ఎల్లప్పుడూ కలకలలాడాలని కోరుకుంటూ నా చిన్ననాటి జ్ఞాపకాల దొంతర నుండి భావన రచన దస్తూరి శ్రీ Kalakonda Hayagrivachari. Thanks to all. Thank you, thank you. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.